Hi guys, ఇప్పుడైతే నేనైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను. వెనక అవుపడుతుందిగా, ఇది మొత్తం పసుపు చెట్లు అన్నమాట. చాలా మందికి పసుపు ఎట్లా తయారైతాయో తెలియదు, ఇంకా పసుపు చెట్లు ఎట్లా ఉంటాయో తెలియదు అన్నమాట. మనం ఒక షాప్లో ఒక పసుపు తీసుకుంటాం కదా, పది రూపాయలు పెట్టి యాభై రూపాయలు పెట్టి ప్యాకెట్, అది కొంచెం కెమికల్ యాడ్ అవుతాయి అన్నమాట. అసలు ప్యూర్ పసుపు ఎట్లుంటుందో ఈ వీడియోలో చూపెడతా. ఈ మొత్తం పసుపు చెట్లే అన్నమాట మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. ఇప్పుడు మనకి ఏంటిదంటే కింద మొక్క, అసలు మొక్క పీకి చూపెడతాం, ఎట్లా ఉంటుంది పసుపు ఎలా తయారవుతుందో చూపెడతా చూడండి.
ఇది అవుపడుతుందిగా, ఇది పెట్టి సిక్స్ మంత్స్ అయిందన్నమాట, పెరిగిందన్నమాట కాయ అనేది. ఇప్పుడైతే మీకైతే పీకి చూపెడతా అసలు చెట్టు కింద ఎట్లుంటుంది, పసుపు ఎట్లుంటుందో చూద్దాం. ఇది అవుపడుతుందా? మొత్తం అదే అన్నమాట పసుపు. గడ్డలు గడ్డలు ఉన్నాయి కదా, ఈ మొత్తం పసుపు అన్నమాట. ఈ గడ్డ అన్నమాట, గడ్డ లెక్క ఉంటుంది లోపల. ఇది అవుపడుతుందా? ఇదే పసుపు కాయ అన్నమాట.
ఇదే మన పసుపు, ప్యూర్ పసుపు అన్నమాట. ఇది కా ఇట్లా గడ్డ వస్తుంది, ఇది తెంపుకుంటే మనకు పసుపు వస్తుంది అన్నమాట. ఈ గడ్డ లెక్క మంచి ప్యూర్ అన్నమాట, ఏ కెమికల్ లేదు, మంచి ఆర్గానిక్, మొత్తం చెట్లే. హాయిగా మనం వండుకోవచ్చు, కర్రీలో వేసుకోవచ్చు. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.